సంక్రాంతి బరిలో ఏ సినిమా మంచిగా సక్సెస్ అవుతుందన్న?
నా అభిప్రాయం ప్రకారం అన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా సూపర్ డూపర్ హిట్ కాబోతుంది.
ఇటు చూడన్నా, నువ్వు అటు కాదు, కెమెరా సైజ్ చూడు, చరణ్ సాయి ఎందుకు చూస్తావు?
ఎందుకంటే అందరు ఫ్యాన్స్ కలిసి చూసే సినిమా, ఏకైక హీరో ఎవరంటే వెంకటేష్ గారు. ఆయనకి సపరేట్ ఫ్యాన్స్ లేరు, అందరు ఫ్యాన్స్ కలిసి అది కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఈ సంక్రాంతికి చూడాలనుకుంటే ఏకైక చాయిస్గా సంక్రాంతికి వస్తున్నాం నిలబడింది. అది కాకుండా మొన్నటిదాకా అందరూ Daaku Maharaja and game changer ఈ రెండు సినిమాల గురించే మాట్లాడుకున్నారు, ఎందుకంటే ఆ హీరోస్కు ఉన్నంత క్రేజ్. కానీ ఒక్క పాట నిలబెట్టింది సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి క్రేజ్లో. అనిల్ రావిపూడి గారికి హ్యాట్సాప్ చెప్పాలి, రమణ గోగుల గారిని తెచ్చిపెట్టారు కాబట్టి. రమణ గోగుల గారి వాయిస్తోనే గోదావరి గట్టని సాంగ్ ఈరోజు మీరు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఓపెన్ చేస్తే మొత్తం గోదావరి గట్టు సాంగే 40 మిలియన్ వ్యూస్తో దూసుకుపోతుంది ఆ సాంగ్. ఆ సాంగే ఆ సినిమాని సంక్రాంతి బరిలో నిలబడిచింది. గేమ్ చేంజర్తో పాటు ఇంకా హై లెవెల్లో వెళ్ళినా ఆశ్చర్యం, ఎందుకంటే రెండింటికి ప్రొడ్యూసర్ ఒకరే దిల్ రాజు గారు కాబట్టి ఆయనే ఇప్పుడు ఆలోచనలో పడ్డారు, అరే ఏ సినిమా సేఫ్ అవుతుంది అనేది. ఎందుకంటే
అసలు game changer సంక్రాంతికి రిలీజ్ చేయడం కరెక్టేనా?
ఆయన ముందు నుంచి కంటే కానీ ఆయనకి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ ఇష్యూ జరగడం వల్ల ఆ టికెట్స్ అవన్నీ రద్దు అవడం వల్ల పాపం ఆయనకి ఎక్కడో డిసప్పాయింట్. కానీ నా అభిప్రాయం పరంగా ఆయన గేమ్ చేంజరు సంక్రాంతి కోసం రెండు సినిమాలు ఆయనకి సేఫ్ జోన్లోనే వెళ్తాయని నా అభిప్రాయం. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం ఇప్పుడు ఆ ఒక్క సాంగ్తోనే ఫ్యామిలీస్ మొత్తం ఎప్పుడెప్పుడు సినిమా చూడాలనే అభిప్రాయంతో ఉన్నారు. అది కాకుండా పక్కగా నేను వెంకటేష్ ఫ్యాన్ అన్న, వెంకటేష్ ఫ్యాన్స్ సైంధవ్తో డిసప్పాయింట్ ఉన్నారు, కొంచెం సినిమా ఫ్లాప్ అయిందని. ఇప్పుడు ఆ ఆకలి వెంకటేష్ గారికి ఒక మంచి హిట్ ఇవ్వాలి, సోలో హిట్ వచ్చి చాలా రోజులు అవుతుంది ఆయనకి. ఈ సంక్రాంతికి వస్తున్నాం కంపల్సరీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని నా అభిప్రాయం భయ్య.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అలా దిల్ రాజు గారు వచ్చేసి గేమ్ చేంజరు, సంక్రాంతికి వస్తున్నాం, ఈ రెండు మెయిన్ బ్యానర్ వాళ్ళవి.
అవును అవును,
దాంతోపాటు బాలకృష్ణ సినిమా కూడా అతనే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు.
డిస్ట్రిబ్యూటర్ అతనే చేస్తున్నారు.
మరి రేట్లేమో తగ్గిస్తామని ఆల్రెడీ చెప్పేశారు, పెంచము, షోలేయమని. మరి దీని మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అంటారు?
కంపల్సరీగా పుష్ప 2కి వచ్చేంత కలెక్షన్ రాకపోయినా కూడా సినిమా క్లీన్ హిట్ అవుతాయి. ఎందుకంటే ఈ కలెక్షన్ టికెట్లు తగ్గడం వల్ల కొంచెం పబ్లిక్కి ఎక్కడో రిలీఫ్ ఉంటుంది. అది కాకుండా పండగ రోజు పండగ చేసుకోవాలా, అదే డబ్బుతో సినిమా కూడా చూడాలనే బడ్జెట్లో ఉంటారు కాబట్టి రెండు జరిగితే ప్రేక్షకులకి హ్యాపీయే కదా.
కానీ ఇప్పుడు బడ్జెట్లు పెరిగిన బడ్జెట్లకి సినిమాలు తీయడానికి బడ్జెట్లు బాగా పెరిగిపోయాయి.
అవును,
దాంతోపాటు రేట్లు కూడా అలాగే పెంచుకుంటున్నారు.
మెయిన్
కానీ పాత రేట్లతోనే అయితే డిస్ట్రిబ్యూటర్లు కష్టపడతారు కదా.
350 crores పెట్టిన గేమ్ చేంజర్కే ఎఫెక్ట్ కాబోతుంది అంటున్నాను. ఇంకేంటంటే ఒక తెలంగాణలోనే కాబట్టి హిందీలో కొంచెం ప్రమోషన్స్ పెంచితే హిందీలోనే రాబట్టే ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే త్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ ఇమేజ్ ఆయన సంపాదించుకున్నారు కాబట్టి game changer అనేది కొంచెం తెలంగాణ ఇసిపెట్టేస్తే ఆంధ్ర అండ్ మన బొంబాయి అటులోనే రాబడుతుందని అనిపిస్తుందండి.
సో pushpa 2 ఎఫెక్ట్ అంటే దానివల్ల game changer పోస్ట్ పోన్ అవ్వచ్చా?
ఇంత పబ్లిసిటీ చేసినాక పోస్ట్పోన్ కాకపోవచ్చు. ఎందుకంటే అమెరికా అంత డల్హాస్లో వెళ్ళి అంత పబ్లిసిటీ, ఎందుకంటే అక్కడ జనాలు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇంతమంది జనాలు అసలు హైదరాబాద్లో తీస్తున్నామా డల్హాస్లో ఉన్నామా అన్నట్టు జనాలు వచ్చారు కాబట్టి.
మంచి సీజన్, పండగ సీజన్ కూడా,
అది కాకుండా అక్కడ సుకుమార్ గారు ఫస్ట్ రివ్యూ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ హాఫ్ ఇలా ఉండబోతుంది, సెకండ్ హాఫ్ ఇలా ఉండబోతుంది, ఇంటర్వెల్ అయితే బ్లాక్ బస్టర్ అని మొత్తం అలా చెప్పడం జరిగింది.
నేషనల్ అవార్డు, క్లైమాక్స్కి నేషనల్ అవార్డు,
కాబట్టి సినిమా అయితే పోస్ట్పోన్ చేయరు. మేబీ ఇప్పుడు దిల్ రాజు గారు నిర్మాతల మండలి చైర్మన్ కూడా కాబట్టి ఆయన పైన డిసిషన్ ఉందని చెప్పి నేను మన డాకు మహారాజ్ గారు ప్రొడ్యూసర్ కూడా చెప్పడం జరిగింది.
ప్రెసిడెంట్.
కాబట్టి అంతా మంచిగా జరుగుతుంది అని నేను కోరుకుంటున్నాను.
ఓకే, రేట్లు ఇలాగే తగ్గిస్తే మంచిదంటారా, లేదంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి పెంచుకుంటే ప్రేక్షకులకు మంచిదంటారా?
అంటే నా అభిప్రాయం ప్రకారం మినిమం 150 or 250 enough అండి. 800 900 పెడితే ఎక్కడో ఓవర్ అన్నట్టు అనిపించింది నాకైతే. నా అభిప్రాయం 250 150 ఎనఫ్. మీరు బెనిఫిట్స్ వేసుకుంటే 300 అయినా పెట్టుకోవచ్చు అని నా అభిప్రాయం అండి.